ఆర్యవైశ్యులు రాజకీయంగా సమాజంలో చైతన్యవంతులుగా ఎదిగి మరిన్ని ఉన్నత పదవులు పొందాలని శ్రీ నగరేశ్వర దేవాలయ చైర్మన్ దాదాపూర్ సతీష్ మరియు కార్యవర్గ సభ్యులు పేర్కొన్నారు. శనివారం తాండూరు పట్టణంలోని శ్రీ శ్రీ నగరేశ్వర దేవాలయంలో దేవాలయ చైర్మన్ దాదాపూర్ సతీష్, కార్యవర్గ సభ్యులు తాండూరు నియోజకవర్గంలో నూతనంగా రాజకీయంగా సమాజ సేవ వివిధ పదవులు పొందిన ఆర్యవైశ్యులకు ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు తాండూరు హిందూ ఉత్సవ కేంద్ర కమిటీ అధ్యక్షురాలుగా తాటికొండ స్వప్న, సాంస్కృతిక కార్యదర్శి దేవగిరి రమేష్, ఉపాధ్యక్షులు తర్లపల్లి భాను, తాండూరు స్టోన్ మర్చెంట్ కార్యదర్శి కుంచం మురళి, కోశాధికారి సంజీవ్, కార్యవర్గ సభ్యులుగా పూసల రమేష్, అలాగే శ్రీ సరస్వతి శిశు మందిర్ అధ్యక్షులుగా ఉన్న కటకం వీరేందర్ను శ్రీ నగరేశ్వర దేవాలయ కమిటీ చైర్మన్ సభ్యులు శాల్వతో సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ దాదాపురం సతీష్, కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ ఆర్యవైశ్యులు అన్ని రంగాలలో రాణించాలని, ఆర్యవైశ్య కీర్తిని ప్రజలలో చాటి చెప్పాలన్నారు. మరిన్ని ఉన్నత పదవులలో ఆర్యవైశ్యులు అధిరోహించాలన్నారు. మరోవైపు సన్మానం తీసుకున్న వారు మాట్లాడుతూ ఆర్యవైశ్యులుగా గుర్తించి మాకు సన్మానం చేయడం సంతోషకరంగా ఉందన్నారు. ఆర్యవైశ్యులుగా తమ ప్రతిభను అన్ని రంగాలలో చాటి చెప్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీనివాస్, కార్యదర్శి వినోద్ కుమార్, కార్యవర్గం సభ్యులు కోట మురళి, చెన్నారం అనిల్ మరియు యువజన సంఘం నాయకులు, వాసవి మహిళా సంఘం ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జై వినోద్. శ్రావణమాస సందర్భంగా నిత్య అన్నదాన కార్యక్రమము సహకరించిన దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వారికి నగరేశ్వర ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండగలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. స్పెషల్లీ ఏంటంటే వర్షం కూడా మాకు సహకరించింది. కరెక్ట్ అన్నదాన కార్యక్రమం టైంలో వర్షం ఆగి మాకు ఆ దేవుని అనుగ్రహం అంత మంచిగా ఉన్నదని మేము ఆలోచించి తృప్తి పడుతున్నాము. ప్లస్ హిందూ ఉత్సవ కమిటీ వాళ్ళ మెంబర్స్, ప్రెసిడెంట్, ట్రెజరరు, కార్యవర్గ సభ్యులు, plus stone association secretary సాబ్, క్యాషియర్, ఎగ్జిక్యూటివ్ మెంబర్ వీళ్ళందరికీ పంతుల, వేద పండితులుగా ఆశీర్వాదం పొంది ఆశీర్వదించడం ఇప్పించాము. ధన్యవాదాలు.
నగరేశ్వర దేవస్థానంలో నగరేశ్వర పాలక మండలి తరపున హిందూ ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి స్వప్న పర్మల్ గారికి, అలాగే జాయింట్ సెక్రటరీగా ఎన్నికైనటువంటి తల్లపల్లి భాను గారికి, ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి కర్లపల్లి భానుకుమార్ గారికి, కల్చరల్ సెక్రటరీ దేవగారి రమేష్ గారికి, అలాగే స్టోన్ మౌంట్ ఎన్నికైనటువంటి నాకు, కుసల రమేష్ గారికి, సంజు గారికి, అలాగే ఈ దేవస్థానంలో వాటర్ కూలర్ డొనేట్గా కట్కం వీరేందర్ గారికి, అలాగే వారికి ఈరోజు కట్కం వీరేందర్ గారికి సరస్వతి శిశు మందిర్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి, పాఠశాల యాజమాన్యం తర్వాత ఏకగ్రీవంగా అధ్యక్షుడిగా ఎన్నుకున్నటువంటి వీరేందర్ గారికి ఈరోజు పాలక మండలి తరఫున బ్రాహ్మణులచే వేద మంత్రాలతో ఆశీర్వచనం ఇచ్చినందుకు మాకు ప్రత్యేకంగా పాలక మండలికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
శ్రావణ మాస అన్నప్రసాద కార్యక్రమాన్ని నగరేశ్వర పాలక మండలి నిర్వహిస్తూ ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం యొక్క ముగింపు కార్యక్రమోత్సవంలో భాగంగా మన వైశ్య సోదర సోదరీమణులందరూ కొన్ని కొన్ని సామాజిక సంస్థల్లో వారు ఎన్నుకున్న దానికి ఈరోజు వారు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అట్టి కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ తాటికొండ స్వప్న పరిమళ్ గారు హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులుగా, అలాగే సాంస్కృతిక కార్యదర్శిగా దేవగారి రమేష్ గారు, భానుగారు ఉపాధ్యక్షులుగా మరియు రూపల్లి సంతోష్ కుమార్ గారు సెక్రటరీగా, కోశాధికారిగా ఎన్నుకున్నారు. అలాగే ఏకగ్రీవంగా Tandur Stone and Quarry Association elections మొన్ననే జరిగాయి. అందులో అన్న కొంచెం మురళీధర్ అన్నగారు కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా, కోశాధికారిగా అడిచర్ల సంజీవ్ కుమార్ గారు, అలాగే కార్యవర్గ సభ్యులుగా పూసల రమేష్ గారు. మొన్న జూన్ అకాడమిక్ స్టార్ట్ అయినప్పటి నుండి నేను శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాల అధ్యక్షునిగా కూడా తీసుకోవడంతో వీరందరినీ ఈరోజు నగరేశ్వర పాలక మండలి సన్మానించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇక్కడ భక్తులకు వాటర్ కూలర్ అందించమని వేద పండితులు కోరిన కోరిక మేర వారికి ఒక వాటర్ కూలర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రేపు రాబోయే రోజుల్లో స్వామి ఆశీర్వాదంతో గుడికి ఏం కావాలన్నా మాకు, మా వైశ్యులందరికీ దేవుడి యొక్క కృప ఉండాలని సభాముఖంగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఈ శ్రావణమాస ముగింపు కార్యక్రమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
ఈశ్వర స్వామికి నమస్కరించుకుంటూ, ఈరోజు ఈ హిందూ ఉత్సవ కమిటీకి ఎన్నికైన మాకు, స్టోన్ అసోసియేషన్ ఎన్నికైన మా అందరికీ ఈ నగరేశ్వర టెంపుల్ పాలక మండలి ఆహ్వానం మేరకు మా సన్మానించినందుకు వారికి వేవేల కృతజ్ఞతలు. ప్రతి కార్యవర్గంలో కానీ మన తాండూరులో ఆర్యవైశ్యులకు ప్రతి దాంట్లో గుర్తింపు ఉంది, చాలా సంతోషం. అలాగే ఇలాంటి పోస్టులు తీసుకున్నందుకు సేవ చేయడానికి మేము రెడీగా ఉన్నాము కాబట్టి మా అధ్యక్షులు స్వప్న గారికి మరియు ఇక్కడ వచ్చిన అందరికీ వేల వేల కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు.
నగరేశ్వర పాలక మండలి ఆధ్వర్యంలో హిందూ ఉత్సవ సమితి చైర్పర్సన్ ఎన్నికైన సోదరి స్వప్న పద్మల్ గారికి, సాంస్కృతిక కార్యదర్శి దేవగారు రమేష్ గారికి, ఉపాధ్యక్షుడు భాను గారికి మరియు తాండూరు స్టోన్ మర్చెంట్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికైన మా మిత్రుడు, సోదరుడు శ్రీ కుంచం మురళన్న గారికి మరియు కోశాధికారి సంజీవ్ గారికి, సభ్యులు పూసల రమేష్ గారికి, అలాగే శిశు మందిర్ దేవస్థానం చైర్మన్ ఎన్నికైన మా మిత్రుడు, సోదరుడు కట్క వీరేంద్ర గారికి, ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు ఆలంపల్లి శ్రీనివాస్ గారికి, కార్యదర్శి వినోద్ గారికి, నగరేశ్వర పాలక మండలి చైర్మన్ దాదాపూర్ సతీష్ గారికి మరియు వారి పాలక మండలి సభ్యులకు, ఈరోజు కార్యక్రమానికి హాజరైన ఆర్యవైశ్య సంఘం మిత్రులకు, యువజన సంఘం సభ్యులకు, మహిళా సంఘం సభ్యులకు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై వాసవి, జై శ్రీరామ్.
ఈరోజు నగరేశ్వర దేవస్థానంలో పాలక మండలి వారు నూతనంగా నియమితులైనటువంటి హిందూ ఉత్సవ కమిటీ అధ్యక్షులు స్వప్న పర్మల్ గారికి మరియు కోశాధికారి రొంపల్లి సంతోష్ గారికి మరియు ఉపాధ్యక్షులు తర్లపల్లి భాను గారికి మరియు సాంస్కృతిక కార్యదర్శిగా దేవగారి రమేష్ గారికి మరియు మొన్ననే జరిగిన స్టోన్ మర్చెంట్ అసోసియేషన్ ఎన్నికల్లో మన ఆర్య సంఘ పెద్దలు, మాజీ కార్యదర్శి అయినటువంటి కుంచెం మురళన్న గారు స్టోన్ భవన్, స్టోన్ అసోసియేషన్ మర్చెంట్కు సెక్రటరీ కావడం చాలా సంతోషదాయకం. వారికి మరియు కోశాధికారిగా అడికిచర్ల సంజీవ్ గారికి మరియు కార్యవర్గ సభ్యుడిగా పూసల రమేష్ గారికి మరియు శిశుమందిర్ స్కూల్ అధ్యక్షుడిగా మరియు ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, వీళ్ళందరికీ కూడా వేద పండితులచే ఆశీర్వచన కార్యక్రమం ఇప్పుడే ముగిసింది. వారు రాబో రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు అధిరోధించాలని, ఆ నగరేశ్వర స్వామి మరియు వాసవి మాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఫోటోగా దిగండి మీరు అంతా. ఒక నిమిషం, మా ఫోన్లో వస్తుంది మీకు.
నగరేశ్వర మహారాజ్ की जय। నగరేశ్వర మహారాజ్ की जय। వాసవి మాతా की जय। పవన సుత హనుమాన్ की జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.